ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. బుద్ధుడు ఒకసారి అడవిలో చెట్టు కింద సేద తీరుతున్నాడు. పక్కనే ఉన్నటువంటి ఆనందుడితో వెళ్ళి మంచినీళ్లు తీసుకుని రమ్మన్నాడు. అక్కడ పారేటువంటి సెలయేరు దగ్గరికి వెళ్ళినటువంటి ఆనందుడు అప్పుడే ఎడ్ల బండి ఆ నీళ్ల మీదుగా వెళ్ళటం వల్ల ఆ నీళ్లన్నీ కూడా మురికిగా అయిపోయాయి. బుద్ధుడి దగ్గరికి వచ్చి విషయం చెప్పాడు. అయితే కొంతసేపు ఆగమని చెప్పి తర్వాత మళ్ళీ నీళ్ల కోసం వెళ్ళమన్నాడు. అప్పుడు ఆనందు ఆనందుడు వెళ్ళి చూడగా నీరంతా కూడా చాలా తేటగా స్వచ్ఛంగా ఉండటం చూసి ఆశ్చర్యపోయి నీళ్లు తీసుకుని వచ్చాడు. బుద్ధుడు అప్పుడు ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టాడు. మన శరీరంలో కూడా రకరకాలైనటువంటి మానసిక మలినాలు కలిగినప్పుడు శరీరంలో రకరకాలైనటువంటి ప్రతిస్పందనలు, సంవేదనలు కలుగుతాయి. ఈ సంవేదనలు కలిగినప్పుడు మనం వాటిని ఉపేక్షించి సాక్షిభావంతో చూస్తే కొంతసేపటికి అవి మలినాలన్నీ తొలగి మనస్సు అనేది తేటపడుతుంది. అప్పుడు మనం మానసికంగా మళ్ళీ ఉత్సాహంగా ఉంటాం. కాబట్టి మనలో ఎప్పుడైనా కానీ రాగం కానీ, ద్వేషం కానీ, కోపం కానీ ఏది వచ్చినా కానీ సాక్షి భావంతో చూడటం అలవాటు చేసుకోవాలి.